రవీంద్రన్ మీకు కొంచెం లేట్ గా చెప్పాను బట్ ఐ థింక్ యూ అండర్స్టాండ్ నౌ మీ అందరి తరఫున నా ఆయన్ని ఇంటర్వ్యూకి నేను ఇన్వైట్ చేస్తున్నాను వెల్కమ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇట్ వాజ్ సచ్ లవ్లీ ఇంట్రొడక్షన్ ఆ ఇంట్రడక్షన్ వింటే పర్లేదులే మనం కూడా ఓకేలే ఏదో కొంచెమైనా సాధించామనిపించింది థ్యాంక్ యూ సార్ సచ్ లవ్లీ ఇంట్రడక్షన్ బాగా సాధించే రాహుల్ థ్యాంక్ యూ సార్ నేను నువ్వంటే అంటే మా వాళ్ళు తిడతారు మళ్ళీ నన్ను కానీ హ్యాపీ హ్యాపీగా చెప్పండి సార్ ఆ మాత్రం జనం లేదా ఏంటి అట్లా కాదు నో ప్రాబ్లం ఇప్పుడు అదే అసలు తెలుగు ఇంత బాగా ఎలాగొచ్చేసింది తమిళ పాండిచ్చేరి పాండిచ్చేరి కదా సార్ చెన్నై బాగున్నాండి రేస్ట్ ఇన్ చెన్నై మధ్యలో మా మా నాన్న జాబ్ వల్ల కొన్ని అంటే నన్ను యాక్చువల్లీ ఇమీడియట్లీ ఆఫ్టర్ బర్త్ నన్ను కల్కటా తీసుకెళ్ళారు కల్కటా ఫస్ట్ త్రీ ఇయర్స్ వేరే కల్కటా దెన్ తర్వాత నాన్న జాబ్ వల్ల త్రివాండ్రంలో ఒక టూ త్రీ ఇయర్స్ ఉన్నాం తర్వాత ఫోర్త్ స్టాండర్డ్ గల చెన్నైకి వచ్చేసా అప్పటి నుంచి ఫుల్ చెన్నై పుట్టింది చెన్నైలో చెన్నైలో అంటే చెన్నైలో ఎంతో కొంత ఎంత తెలుగు వాసన ఉంటుంది ఆల్మోస్ట్ థర్టీ పాపులేషన్ తెలుగు అనుకో మీన్ ఇండిపెండెన్స్ టైంలో లో సగం చెన్నై ఏపీకి రావాల్సింది ఆ తిరుపతి తమిళనాడుకి రావాల్సింది అంటారు పాపులేషన్ వల్ల అక్కడ ఎక్కువ తమిళ వాళ్ళు ఉండడం వల్ల ఇక్కడ కొన్ని రీజన్స్ లో ఎక్కువ తెలుగు వాళ్ళు ఉంటారు చెన్నైలో సో ఇక్కడ రావాల్సిందంటే మరి అడ్మినిస్ట్రేటివ్ ఇన్కన్వీనియన్స్ ఉంటుంది జాగ్రఫికలీ అని చెప్పి చెన్నై మొత్తం తమిళనాడుకి ఇచ్చేసి తిరుపతి ఏపీలో అంటే తిరుపతి కావాలా చెన్నై కావాలా అని అడిగారంట ఇది చెప్తారు ఎంతవరకు నిజమో నాకు తెలియదు మీకు తెలిసి ఉంటుంది రాజగోపాల్చారి గవర్నర్ గవర్నర్ ఆయన్ని ఆయన ముందుకు వెళ్ళింది అప్పుడు టంటూర్ ప్రకాశం పంతులు గారు ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ దానిలో మీకు రియల్లీ తమిళనాడు వాళ్ళు తిరుపతి కావాలని కోరుకున్నారు ఓకే ఓకే రైట్ రైట్ చెన్నై అదైతే ఉండింది ఐ హ్యాడ్ ఫ్రెండ్స్ తెలుగు ఫ్రెండ్స్ ఎట్ చైల్డ్ హుడ్ బట్ ఏంటంటే సార్ చెన్నైలో ఉన్న తెలుగు పాపులేషన్ వాళ్ళు ఎంత బాగా అక్కడ సీమ్లెస్ గా ఇంటగ్రేట్ అయిపోయారంటే మాట్లాడుతున్నప్పుడు మాతో అప్పుడు తెలుగులో మాట్లాడరు తమిళ తమిళలోనే మాట్లాడతారు సో అప్పుడైతే అసలు ఏ అవకాశం లేదు నేర్చుకోవడానికి సో బికాస్ మా నైబరే అసలు యాక్చువల్లీ తెలుగు అబ్బాయి నా క్లాస్మేట్ కూడా బట్ వాళ్ళు ఎప్పుడు మా ఇంటికి వచ్చినా మేము అక్కడికి వెళ్ళినా తమిళలోనే మాట్లాడేవాళ్ళు అవును సో యా సో అప్పుడైతే పెద్దగా నేర్చుకోలేదు కానీ ఇక్కడ రాగానే నేర్చుకోవడం స్టార్ట్ చేశాను మామూలు తెలుగు అబ్బాయి మాట్లాడుతున్నాడు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ చాలా అడ్వాంటేజ్ నీకు అడ్వాంటేజ్ అఫ్ కోర్స్ సార్ తమిళ అలాగే ఎక్స్పర్ట్ నువ్వు అండ్ బాన్ అండ్ మదర్ మద్దతు కాబట్టి బట్ తెలుగు కూడా అంత బాగా మాట్లాడడం కెరీర్ కి మంచి హెల్ప్ అవుతుంది హండ్రెడ్ సార్ నాకు మెయిన్ అదే అందాల రాక్షసి చేస్తున్న టైంలో నేను ఫస్ట్ అయితే అడగలేదు కానీ నన్ను కాస్ట్ చేసిన తర్వాత స్టార్టింగ్ నుంచి నాకు అదే ఈ స్క్రిప్ట్ ఏదో బాగుంది క్యారెక్టర్ చాలా బాగుంది దీనికి ఎలాగైనా మనమే డబ్బింగ్ చెప్పాలి మనం డబ్బింగ్ చెప్పాలంటే షూటింగ్ అయిపోయే టైంకల్లా డబ్బింగ్ స్టార్ట్ అయ్యే టైంకి డైరెక్టర్కి నా మీద వీడు చెప్పగలుగుతాడు అనే కాన్ఫిడెన్స్ రావాలి అని చాలా కష్టపడి సెట్లో అందరికీ చెప్పండి మీరు మీకు తమిళ వచ్చినా హిందీ వచ్చినా ఇంగ్లీష్ వచ్చినా నాతో అయితే తెలుగులోనే మాట్లాడండి నేను స్టార్టింగ్లో జవాబు ఇచ్చేది నాకు కొంచెం వచ్చేంత వరకు నేను నాకు తెలిసిన భాషలో నేను ఇస్తా గానీ మీరు తెలుగులోనే మాట్లాడండి అండ్ ఇంకోటి ఏంటంటే రోజు నైట్ నిద్రపోయేటప్పుడు హెడ్ ఫోన్స్లో సాంగ్స్ తెలుగు సాంగ్స్ ప్లే చేసుకుంటూ నిద్రపోయేవాడిని అది ఎక్కడో చిన్న ఏంటంటే ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు స్క్రిప్ట్లో ఇంగ్లీష్లో పంపుతారు కదా దాన్ని ఇది దానా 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 డానా ఇది ఎలా ప్రొనౌన్స్ చేయాలనేది సాంగ్స్లో వర్డ్స్ ఫెమిలియర్ అవుతా ఉంటే ఇంకా నేర్చుకోవడం ఈజీ అనిపించింది సో అదొకటి చేశాను అండ్ ఇది ఇంకొన్ని ఇంట్రెస్ట్లో కూడా చెప్పాను నేను కానీ మాక్సిమం తెలుగు నేర్చుకున్నది టీవీ సీరియల్స్ చూసి సో ఈ షూటింగ్ టైంలో గెస్ట్ హౌస్లో ఉండేవాడిని ఫిల్మ్ నగర్లో సో రోజు ప్యాకప్ అయిపోయాక గెస్ట్ హౌస్కి వచ్చి టీవీ ఆన్ చేసి ఏదో ఒక ఛానల్లో ఏదో ఒక టీవీ సీరియల్ చూసేవాడిని ఎందుకంటే నాకు బాగా హెల్ప్ అయింది సార్ టీవీ సీరియల్లో ఆ మీటర్ ఏదైతే ఉందో ఇంకొంచెం డ్రమాటిక్గా ఉంటుంది ఆల్మోస్ట్ ప్రతి వర్డ్ కి ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తారు సో సినిమాలు కొన్నిసార్లు కొంచెం సెటిల్ గా ఉండడం వల్లనో ఏంటో మనకి భాష అర్థం కాదు ఏం చెప్తున్నారని అర్థం కాదు చిన్న స్పీడ్ ఉంటుంది కదా టీవీ సీరియల్ ప్రతి వర్డ్ కి ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తారు కాబట్టి అర్థమైపోతుంది సో రోజు ఒక అరగంట ఏదో ఒక టీవీ సీరియల్ చూసేవాడిని ఏ స్టోరీనో ఏంటో కూడా తెలియదు బట్ ఏదో ఒకటి చూసేవాడిని నిన్ను చంపేస్తాను అన్న మాట కూడా చాలా మర్యాదగా ఆయనకు ఐదు కట్టలు వేస్తారు సో ఇంకా ఈజీగా అర్థమయ్యేది టీవీ సీరియల్ అప్పుడు సో ఇలా నేర్చుకున్నా అండ్ దెన్ అఫ్ కోర్స్ మాకు ఫస్ట్ సినిమా అయితే అందరు న్యూ కమర్స్ డైరెక్టర్ నేను లావణ్య నవీన్ చంద్ర అందరు న్యూ కమర్స్ మాకు అప్పుడు పెద్ద స్టాఫ్ మాకు పర్సనల్ అసిస్టెంట్స్ అదేం ఉండేది కాదు సెకండ్ సినిమా నుంచి మా మేకప్ అన్న తెలంగాణ నా అసిస్టెంట్ అబ్బాయి గుంటూరు ఇంట్లో మా వాచ్మ్యాన్ వాళ్ళ భార్య నాకు వంట చేసేది అప్పుడు బ్యాచులర్ ఇక్కడ షిఫ్ట్ అయిపోయా హైదరాబాద్ వెంటనే షిఫ్ట్ అయిపోయా అందరే తర్వాత రిలీజ్కి ఒక టూ త్రీ మంత్స్లో ఓకే సో ఆవిడ కూడా తెలంగాణ సో వీళ్ళు అందరి దగ్గర నుంచి నేర్చుకున్నాను సో అందుకే నా తెలుగు బాగా హైబ్రిడ్ ఉంటుంది మరీ తెలంగాణలో ఉండదు మరీ గుంటూరు తెలుగులో ఉండదు కొంచెం ఇటు ఒక సెంటెన్స్ అనగా వీడేంటి తెలంగాణ యాక్సెంట్ లో మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది ఒక సెంటెన్స్ ఏమో కొంచెం గుంటూరు హై బాగా హైబ్రిడ్ తెలుగు తెలుగు గుడ్ గుడ్ అంటే ఇక్కడ కెరీర్ లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మేము పదేళ్ళు నేను మెడ్రాస్ లో ఉన్నా వచ్చేసింది తమిళ్ బాగా మాట్లాడే తెలుగు నిజంగా యూసేజ్ ఇంట్లో నా వైఫ్ కూడా తమిళ మాట్లాడేది అండ్ సో తెలుగు అన్నది అవలేదు అప్పుడు సో ఇప్పుడు మీకు అలాగనమాట తమిళ అబ్జెక్షన్ కాదు తెలుగులో హ్యాపీగా యు కెన్ గెట్ ఆన్ సో ఇప్పుడు కూడా మా ఇంట్లో మీరు చూస్తే చిన్ను నాకు ఇద్దరికి తెలుగు వచ్చు తమిళ వచ్చు మా అక్క అప్పుడు నాకు వంట చేసే అక్క ఇప్పుడు మా పిల్లలు నాని అనమాట సో వాళ్ళ ఫ్యామిలీ కూడా మాతోనే ఉంటారు మా ఇంట్లోనే ఉంటారు సో పిల్లలతో వాళ్ళు తెలుగులో మాట్లాడతారు మేము కొన్నిసార్లు తెలుగు మాక్సిమం తమిళ్లో మాట్లాడతారు రెండు నేర్చుకోవాలని స్కూల్కి వెళ్తే ఇంగ్లీషు సో ఆల్రెడీ పిల్లలు మూడు లాంగ్వేజెస్ నేర్చుకుంటున్నారు సో వెరీ ఎప్పటి నుంచో సార్ అందాలు రాసి రిలీజ్ అయ్యి ఫ్యూ మంత్స్ లో

అదే సార్ అది అల్లు అర్జున్ గారు అలవై గ్యాప్ ప్రభుత్వ వచ్చింది సో నేను సైన్ చేసింది చీలాసో రిలీజ్ అయ్యే ఒక వన్ వీక్ ముందే రిలీజ్ అయ్యే ముందే సైన్ చేసేసా ఆ సినిమా సో అవును సో అప్పుడు లిటరలీ గ్యాప్ లేకుండా బ్యాక్ టు బ్యాక్ చేసా సో ఎక్కడో చిన్న అండ్ ఆ సినిమా ఫస్ట్ సినిమాకి మంచి అప్రిసియేషన్ వచ్చింది సెకండ్ సినిమా అవును సార్ సెకండ్ సినిమాకి తిట్లు పడ్డాయి సో చిన్న ఇదంతా అరే గ్యాప్ లేకుండా నేను సినిమాలు చేసేసి ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం ఏం చేసినా ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ఆగస్ట్లో వన్ టూ రిలీజ్ అయింది సో ఐ టోల్డ్ మై సెల్ఫ్ ఫస్ట్ అయితే ఒక లోకి వెళ్ళిపోతా ఎక్కడో చిన్న ఒక వన్ మంత్ ఐ వాంట్ టు స్పెండ్ టైమ్ విత్ మై సెల్ఫ్ లర్న్ లర్న్ ఫ్రమ్ బోత్ ఫిల్మ్స్ ఏది కరెక్ట్గా చేశాను ఎక్కడ తప్పు చేశాను ఇదంతా నేర్చుకుందాం ఒక ట్రిప్లో లో ఒంటరిగా వెళ్ళిపోదాం వెళ్ళిపోయా వెళ్ళిపోయే వచ్చి మై ఐడియా వాజ్ దట్ మెల్లగా ఒక నవంబర్ డిసెంబర్ కల్లా ఏదైనా కథ డెవలప్ చేయడం స్టార్ట్ చేద్దాం లేదా లేదా ఉన్న కథలోనే ఏమైనా తీయాలని ఆలోచించుకుందాం నెక్స్ట్ ఇయర్ ఎర్లీ కల్లా నెక్స్ట్ సినిమా చేద్దాం అని అనుకున్నాను సార్ కొన్ని అడ్వాన్సెస్ ఉంటున్నాయి అప్పుడే దెర్ వర్ సమ్ ప్రొడ్యూసర్స్ వర్ షోయింగ్ ఇంట్రెస్ట్ నేనైతే ఒకటే తీసుకున్నా